హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Diya sweet home. ఈరోజు వీడియోలో సంక్రాంతి స్పెషల్ అరిసెల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. అరిసెల పాకం కరెక్ట్గా ఎలా పట్టుకోవాలి, అలాగే పిండి ఏ విధంగా చేసుకోవాలి అనేది డీటెయిల్గా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు ఈ వీడియో చూసి మీరు కూడా ఇంట్లో చక్కగా 1 కేజీ అరిసెల్ని ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, ariselu చాలా బాగా వచ్చాయి. ముందుగా ఈ అరిసెల కోసం ఒక గిన్నె తీసుకొని అందులోకి 1 కేజీ రేషన్ బియ్యం తీసుకోవాలి. ఈ అరిసెలకి రేషన్ బియ్యం అయితేనే చాలా బాగుంటాయి. మామూలు బియ్యం కంటే కూడా ఇలా రేషన్ బియ్యం తీసుకుంటే ariselu చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఈ బియ్యాన్ని నీళ్లు తేటగా వచ్చేంత వరకు శుభ్రంగా 4-5 సార్లు కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మంచినీళ్ళు పోసి ఈ బియ్యాన్ని ఒక రోజంతా నానబెట్టుకోవాలి. అంటే మనం రేపు మార్నింగ్ ariselu చేయాలి అనుకుంటే ఈరోజు మార్నింగే ఈ బియ్యాన్ని శుభ్రం చేసి నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని అలాగే వదిలేయకుండా మధ్య మధ్యన ఒకసారి కడిగి ఆ నీళ్ళన్నీ వంపేసి మళ్ళీ ఫ్రెష్గా నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. మీరు బియ్యాన్ని అలాగే వదిలేశారు అంటే కనుక బియ్యం స్మెల్ వచ్చేస్తాయి. అలాగే మనం పిండి పట్టించుకున్నప్పుడు పిండి కూడా పులుసు వాసన వస్తుంది. అందుకని ఇలా మధ్యాహ్నం ఒకసారి, రాత్రికి ఒకసారి బియ్యాన్ని శుభ్రంగా కడిగి మళ్ళీ కొత్తగా నీళ్ళు పోసుకుని నానబెట్టుకోండి. ఇప్పుడు మార్నింగ్కి మనకి బియ్యం అనేది చక్కగా నానిపోతాయి. ఇప్పుడు ఇలా నానిన బియ్యాన్ని మరొకసారి కడిగి ఆ తర్వాత ఒక చిల్లుల గిన్నెలోకి ఈ నీళ్ళన్నీ వడకట్టుకోవాలి. నీళ్ళన్నీ పూర్తిగా వాడిపోయిన తర్వాత ఇప్పుడు ఈ బియ్యాన్ని ఇంట్లోనే ఒక క్లాత్ పరుచుకుని క్లాత్ పైన ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు ఆరబెట్టుకోవాలి. ఇలా ఒక 10-15 నిమిషాల పాటు ఆరబెట్టుకున్న తర్వాత మీరు కావాలంటే ఈ బియ్యాన్ని పిండి మర దగ్గర పిండాడించుకోవచ్చు, లేదంటే మిక్సీ జార్లో వేసుకుని కూడా మెత్తగా పిండి చేసుకోవచ్చు. ఇలా 15 నిమిషాల తర్వాత మనకి బియ్యం అనేది ఇలా కొంచెం తడి ఉంటుంది. ఇలా తడి ఉండగానే మనం మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మీరు కొంచెం కొంచెం బియ్యం తీసుకుంటే మనకి పిండి అనేది చాలా మెత్తగా గ్రైండ్ అవుతుంది, చాలా త్వరగా అయిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని పిండి జల్లుల్లో వేసుకుని జల్లించుకోవాలి. మీరు ఈ పిండిని జల్లించిన తర్వాత ప్రతిసారి పిండిని అనేది ఇలా నొక్కి పెట్టి ఉంచండి, లేదంటే పిండి ఆరిపోతుంది. పిండి ఆరిపోయింది అంటే మనకి పాకంలో పిండి ఎక్కువ పట్టదు. అందుకని ఇలా ప్రతిసారి పిండిని గట్టిగా నొక్కి పెడితే పిండి అనేది తడారిపోకుండా ఉంటుంది. ఇలా జల్లించిన పిండిని మరొకసారి వేరొక గిన్నెలోకి జల్లించుకోవాలి. ఇలా 2 సార్లు జల్లించడం వల్ల పిండి చాలా మెత్తగా వస్తుంది, ariselu కూడా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఇలా జల్లించిన పిండి పైన మూత పెట్టేసి ఇలాగా క్లాత్ కానీ లేదంటే ఏదన్నా మూత కానీ పెట్టేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు పాకం కోసం బెల్లం తీసుకోవాలి. ఈ బెల్లం అనేది సాల్ట్ లేకుండా మంచి బెల్లం తీసుకోండి. ఇలా బెల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కానీ లేదంటే తురుము కానీ తీసుకోవాలి.
నేను తీసుకున్న ఈ బెల్లం ముప్పావు కేజీ వరకు ఉంది. అంటే 750 గ్రాముల బెల్లాన్ని తీసుకున్నాను. మనం తీసుకున్న కేజీ రైస్కి ఈ బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళు పోసి అందులోనే ఒక టేబుల్ స్పూన్ పంచదార కూడా వేసుకుని ఈ బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. ఇలా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని అడుగు మందంగా ఉన్న ఒక పాత్ర తీసుకుని ఇప్పుడు అందులోకి మనం కరిగించి పెట్టుకున్న ఈ బెల్లాన్ని వడపోసుకోవాలి. ఇందులోకి రాళ్ళు, ఇసుక, అలాగే గడ్డి పరకలు ఏమన్నా ఉన్నా కూడా పాకంలోకి రాకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ముదురు పాకం వచ్చేంత వరకు ఈ పాకాన్ని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో పాకం వచ్చింది లేనిది చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా ప్లేట్లో కొంచెం నీళ్ళు పోసుకుని ఆ నీళ్ళల్లోకి మనం ఉడికిస్తున్న పాకాన్ని వేసాము అంటే మనకి పాకం అనేది ఉండలాగా రావాలి. అప్పటి వరకు పాకాన్ని ఉడికించుకోవాలి. అరిసెలకి మెయిన్గా పాకం పట్టుకోవటంలోనే ఉంటుంది. ఈ పాకం కరెక్ట్గా పట్టుకున్నారు అంటే కనుక మనకి ariselu పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగే బెల్లం తీసుకునేటప్పుడు కూడా మీరు మంచి బెల్లం తీసుకోండి. అరిసెల బెల్లం అని కూడా దొరుకుతుంది. అది తెచ్చుకున్నారంటే మనకి చాలా బాగుంటుంది. పాకం లేతగా పట్టారు అంటే ariselu సరిగా రావు. అలాగే పాకం ముదిరిపోయినా కూడా మనకి ariselu అనేవి గట్టిగా వస్తాయి. అందుకని పాకం అనేది ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలాగా నీళ్ళల్లో వేసినాక ఒక 10 సెకండ్స్ అలా వదిలేసి ఆ తర్వాత మనం ఇలా చేత్తోటి తీస్తే చేతిలోకి ఇలా బాల్ లాగా రావాలి. మనం ఇలా నొక్కామంటే కొంచెం సాఫ్ట్గా ఉండాలి. అలాగే మనం ఎటు మౌల్డ్ చేస్తే అటు మౌల్డ్ అవుతుంది కదా. ఈ విధంగా ఉంది అంటే కరెక్ట్గా పాకం వచ్చినట్టు. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టేసుకుని ఇప్పుడు ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్లు నువ్వులు, అలాగే 2 టేబుల్ స్పూన్లు నెయ్యి, ఒక స్పూను యాలకుల పొడి వేసుకుని కలుపుకోవాలి. మీరు నువ్వులు కావాలి అనుకుంటే మరొక టేబుల్ స్పూన్ కూడా వేసుకోవచ్చు. నేనైతే 3 టేబుల్ స్పూన్లు వేశాను. ఇప్పుడు ఇవన్నీ కలుపుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పిండిని కూడా ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఎంత పిండి అయితే పడుతుందో అంత పిండిని చూసుకుంటూ ఇలా వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి మరీ తక్కువగా వేయకూడదు, అలానే మరీ ఎక్కువ వేసినా కూడా ariselu సరిగా రావు. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. అంటే చపాతీ పిండి కంటే కూడా ఇంకొంచెం సాఫ్ట్గా ఉండాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం చేత్తో తీసినప్పుడు కొంచెం పల్చగా మనకి పిండి అనేది ఈ విధంగా ఉంది అంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండి పైన కొంచెం వేడి నూనె కానీ లేదంటే నెయ్యి కానీ వేసి ఈ పిండిని మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి, లేదంటే పిండి ఆరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయిన తర్వాత చిన్న పిండి ముద్ద తీసుకుని ఈ విధంగా చిన్న అరిసెలాగా చేసి వేసుకోండి.
మనం వేసిన ఈ చిన్న అరిసె చక్కగా పొంగింది కదా. ఇలా పొంగింది అంటే కనుక మనం పిండిని పర్ఫెక్ట్గా రెడీ చేసుకున్నట్టు, పాకము అలాగే మనం వేసిన పిండి అన్నీ కరెక్ట్గా సరిపోయినట్టు. ఇప్పుడు ఒక గిన్నెలోకి కొంచెం పిండిని తీసుకుని పక్కకు పెట్టుకొని ఆ తర్వాత ఏదన్నా అరిటాకు పైన కానీ లేదంటే ఇలా మన దగ్గర ఆయిల్ ప్యాకెట్ కవర్స్ ఉంటాయి కదా, వాటిపైన కానీ ఈ విధంగా కొంచెం ఆయిల్ అప్లై చేసి, ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా అప్లై చేయొచ్చు. చేసి ఇలాగా ariselu చేసుకోవాలి. ariselu అనేవి మరీ పలుచగా ఉండకూడదు, మరీ మందంగా ఉండకూడదు. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం చేసిన అరిసెని ఆయిల్లో వేసుకుని ఈ విధంగా నెమ్మదిగా వేయించుకోవాలి. రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా వేయించుకోవాలి. ariselu వేయించుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నారు అంటే పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోపల పిండి అనేది సరిగా ఉడకదు. అందుకని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు గరిటెతోటి పక్కకు తీసేసుకొని ఇందులో ఉన్న ఆయిల్ అంతా ఈ విధంగా నొక్కితే కొంచెం బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత మీ దగ్గర అరిసెల పీట ఉంటే దానిపైన వేసి ఈ అరిసెని మరొకసారి ఒత్తారు అంటే మిగిలిన ఆయిల్ కూడా వచ్చేస్తుంది. మీ దగ్గర అరిసెల పీట లేదు అంటే ఇలా చిల్లులు గిన్నె తీసుకొని దానిపైన వేసి అడుగున ఫ్లాట్గా ఉన్న గిన్నె కానీ ఇలా లోటా కానీ తీసుకుని దాంతో నొక్కారు అంటే మిగిలిన ఆయిల్ కూడా బయటకు వచ్చేస్తుంది. తర్వాత ఈ అరిసెని తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకుని ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఏదన్నా ఒక డబ్బాలో కానీ లేదంటే ఏదన్నా జాడీలో కానీ వేసుకుని స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటాయి. మీరు నువ్వులు ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే కనుక మనం ఇలా అరిసె చేసేటప్పుడే ముందుగా కొంచెం నువ్వులు వేసుకుని ఆ తర్వాత ఇలా అరిసె చేసుకున్నారు అంటే నువ్వులు మరికొంచెం ఎక్కువగా కనపడతాయి. నేనైతే పిండిలో వేశాను కదా, అందుకని నేను సపరేట్గా ఏమీ వేయలేదు. అలాగే మనం అరిసెలను వేయించుకునేటప్పుడు ఒక అరిసె వేసుకున్న తర్వాత అది పొంగి పైకి తేలిన తర్వాత మరొకటి వేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేయకండి. అలాగే మనం కడాయిలో ఎన్నైతే పడతాయో అన్నీ చూసుకొని వేసుకోండి. మరి ఎక్కువ వేయకుండా ఇట్లా ఒకటి లేదా రెండు వేసుకుంటూ అవి వేగిన తర్వాత తీసి మరొకటి వేసుకుంటూ వేయించుకోవాలి. ఇలా చిన్న చిన్న టిప్స్ పాటించారంటే మీకు ariselu అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. మెయిన్ మనకి పాకం పట్టుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ariselu చాలా చక్కగా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మీరు కూడా ఈ సంక్రాంతికి తప్పకుండా ఈ అరిసెల్ని ట్రై చేసి టేస్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.